హలో అండి, చుక్క నూనె వాడకుండా ఇలా వడలు చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇలా చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా అయితే తినేస్తారనమాట. అటుకులతో వడ చాలా అంటే చాలా బాగుంటుంది. చుక్క నూనె అనేది అస్సలు వాడము. మరి నూనె లేకుండా వడ ఎలా ఏంటి అనేది ఇంకా చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చుక్క నూనె వాడకుండా వడలు అయితే చేయబోతున్నాను. నూనె లేకుండా వడలు ఎలా ఏంటి అనేది చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. అది ఏ దాంతో చేస్తున్నానో తెలుసా?
అటుకులతో అయితే వడలు నూనె లేకుండా
చేయబోతున్నాను. మరి ఎలా ఏంటి నూనె లేకుండా వడలు అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు ఎలాంటి నూనె లేకుండా వడలు చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను రెండు విధాలుగా చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను అటుకులు, పోహ అంటారు కదా, ఏ అటుకులైనా పర్లేదు. నేను ఒక కప్పు అటుకులు అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ వీటిని కడుక్కొని వీటిని కడుక్కొని రెండు మూడు సార్లు అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు అయితే కడిగేసుకోవాలండి. నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఇలాగే తడిలో కొంచెం మనకి నీళ్ళు అయితే అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. ఆ లోపు మనకి అటుకులు అనేది మెత్తగా అయిపోతాయి. ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఈ లోపు మనం దీంట్లోకి టేస్టీగా చట్నీ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు చట్నీకి అయితే పెట్టేసుకుందామండి. ఈ చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుంది ఈ చట్నీ వచ్చేసి. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని రెండు స్పూన్లంతా ఆయిల్ అయితే వేసుకుందాము. నూనె అయితే లేకుండా కూడా చేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ అనేది ఇంకా కొంచెం బాగుంటుంది. ఇలా రెండు స్పూన్లంతా నూనె వేసేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం బాగా మగ్గించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన వాటిని ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం పచ్చిమిర్చిని వచ్చేసి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టమాటాలు అయితే చిన్నగా కట్ చేసేసుకొని ఇలా ముక్కలుగా వేసేసుకోవాలి. ఈ టమోటాలు ముక్కలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి టమోటాలు వచ్చేసి. ఇలా టమోటాలు కూడా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు అయితే వేసేసుకుందాము. చింతపండు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు ఇదే పచ్చి చట్నీని. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, కరివేపాకు, అది ఫస్ట్ పట్టేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి పొట్టు తీయకుండానే వేస్తున్నాను. వేసుకొని ఫస్ట్ మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా పట్టేసుకున్న తర్వాత టమోటాను కూడా మగ్గించి పెట్టుకేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి బరకగా. ఇలా ఇంకా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా బరకగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అదే మిక్సీ జార్లోకి పొడువుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు ఒకసారి బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా బరకగా పట్టేసుకొని మిక్సీ ఇంకా దాంట్లోకి వేసుకొని కలిపేసుకోవాలి చూడండి మొత్తం కూడాను. ఇలా కచ్చపచ్చగా పట్టేసుకొని మీకు కలిపేసుకోవాలి. ఇలానే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా చట్నీకి తర్వాత కానీ ఏది కూడా అవసరం లేదు. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. అటుకులు కూడా నానింటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి అటుకులు కూడా నానిపోయి ఉంటాయి చూడండి. చూసారు కదా, మనకి ఐదు నిమిషాల తర్వాత ఇలా ఈ విధంగా నానిపోయి ఉంటాయి అన్నమాట. మనం నీళ్ళు అస్సలు వేయలేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇలా నానాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అదైతే వేసేసుకుందాము. ఇప్పుడు ఏ కప్పుతో తీసుకున్నామో మళ్ళీ అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే తీసేసుకుందాము. మీరు ఒకేసారి అయినా వేసుకోవచ్చు మిక్సీ జార్లోకి. ఇలా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము ఇదంతా కూడాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇలా గట్టిగా ఉండాలి అండి. ఇప్పుడు బౌల్లోకి అయితే వేసేసుకుందాం ఇలాగా. ఇలా ఈ విధంగా మొత్తం కూడా పట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఇప్పుడు ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి చిన్నగా, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ఇప్పుడు ఇదంతా వేసేసుకొని కలిపేసుకుందాము. మొత్తం కలిసేలాగా ఉప్పు ఇదంతా కూడా గట్టిగా ఉండాలి చూడండి. ఇలా ఉప్పు ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చేతికి నూనె కానీ లేకపోతే నీళ్లు కానీ ఇలా చేతికి అనేసుకొని ఇప్పుడు మనం వడలైతే చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా చేతితో అనేసుకొని
ఇలా వడ షేప్ చేసేసుకోవడమే మనము. చాలా అంటే చాలా బాగుంటాయి. మామూలు వడలన్నా వస్తాయి రావో కానీ ఇవి చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా హోల్ పెట్టేసుకోవాలి. ఇలా మళ్ళీ సైడ్లకి ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి చూడండి. ఇలా చేసుకున్నవన్నీ ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇంకా అన్ని వడలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. రెండు రకాలుగా చేసి చూపిస్తాను మీకు. ఆవిరికి ఉడికించుకుందాము, చుక్క నూనె లేకుండా అలా చేసేస్తాము. డీప్ ఫ్రై ఇలా కూడా వడలు చేసుకోవచ్చు డీప్ ఫ్రైలో కూడా అని రెండు రకాలుగా అయితే చేసి చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఇంకా ఇలాగే కొంచెం గట్టిగానే ఉండేటట్టు చేసేసుకోండి పిండి. మీరు అవసరం అనిపిస్తే చుక్క నీళ్ళు వేసుకోండి, ఎక్కువ అయితే వేసుకోకండి. ఇలా వడలన్నీ కూడా ఇలాగే చేసేసుకుందాం. ఇంకా ఇలా అన్నీ కూడా ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. ఇలా చేసేసుకున్న వడల్ని ఇలా ఇడ్లీ ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. మనకి ఆవిరికి ఉడికించుకోవాలి. ఇవి వచ్చేసి చూసారు కదా, ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి. మనం చేసుకున్న చట్నీలోకి వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని ప్లేట్లో అయితే ఇంకా పెట్టేసుకొని స్టాండ్లో ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా ఇడ్లీ పాత్రలోకి అయితే నీళ్లు వేసేసుకొని ఇలా ఈ స్టాండ్ని కూడా పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాము. మూత పెట్టేసుకొని మీకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఒక నాలుగైతే తీసి పెట్టేశాను. ఇవి వచ్చేసి డీప్ ఫ్రై చేసిన అనమాట. మీకు అలా ఉడికించుకోవడం ఇష్టం లేదు అంటే ఇలా అటుకులు రవ్వతో కూడా ఇలా నూనెలో వేయించుకొని వడలు చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా, అప్పటిదప్పుడు ఎలాంటి పిండి లేకుండా. ఇలా రెండు రకాలుగా చేసుకోవచ్చు మీకు నచ్చినట్టు. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుందాము. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి, మరీ హైలో పెట్టుకోకండి, మరీ లోపల సరిగా కాలవన్నమాట. ఇలా మీకు నచ్చినట్టు రెండు రకాలుగా అయినా చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కదపకూడదు, కొద్దిసేపు అయిన తర్వాత మీడియంగా పెట్టుకొని కదుపుకోవాలి. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలాగ రెండు విధాలుగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా తీసి ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. అంతే, మనకు డీప్ ఫ్రైలో కూడా వడలు అయితే రెడీ అయిపోయాయి. మనకు ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవి కూడా కుక్ అయిపోయాయి చూడండి. మనకు చేతికి తగలడం లేదు, పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి అనమాట. ఇప్పుడు చూడండి, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. మనకి ఎలా అతుక్కొని కూడా అతుక్కోలేదు చూడండి. ఇప్పుడు ఆయిల్ లేకుండా వడలు అయితే మనకు రెడీ అయిపోయాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసినవి రెండు రెండు కూడా చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ మటుకు మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది.
ఇవి ఇవి కూడా చూడండి, మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మనం మీడియంగా పెట్టుకుంటేనే లోపల కూడా బాగా కాలుతుంది. చాలా క్రిస్పీగా పైన లోపల సాఫ్ట్గా బాగా కుక్ అయి ఉంటుంది. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఇక్కడ వచ్చేసి రెండు రకాలుగా అయితే రెడీ అయిపోయాయి. మనం చేసుకున్నాం కదా ఈ చట్నీలోకి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇలా వడల్లోకి కానీ టేస్ట్. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేస్తాను. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము.
ఇది ఫ్రై డీప్ ఫ్రై చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి. ఉడికించుకున్నవి మనం ఆవిరికి చట్నీలోకి సూపర్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే ట్రై చేసి అటుకులు రవ్వతో ఒకసారి ట్రై చేసి ఆవిరికి వడలైతే ఒకసారి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.